ఇక డీటెయిల్స్ చూస్తే వైఎస్ఆర్సీపీ ఎంప్లాయీస్ and pensioners wing state president Nalamuru Chandrasekhar Reddy press meet నిర్వహించారు.
శానిటరీ ఇన్స్పెక్టర్పై అనవసరంగా చిందులు తొక్కారు. అక్కడ కొంతమంది మహిళలు డ్రింకింగ్ వాటర్ ట్యాప్స్ అంటే మంచినీటి కుళాయిలు పనిచేయట్లేదని చెప్పేసి, డ్రైనేజీలు సరిగ్గా శుభ్రం చేయట్లేదని చెప్పేసి, స్ట్రీట్ లైట్స్ కూడా అక్కడ సరిగ్గా వెలగడం లేదు అని చెప్పేసేటువంటి సమస్యలను ఆ ఎమ్మెల్యే గారు పర్యటనలో ఆయన దృష్టికి తీసుకొస్తూ అక్కడున్నటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా వాళ్ళు ఆయనకు వివరించినప్పుడు దానితో మరి గంటా శ్రీనివాసరావు గారు సహనాన్ని కోల్పోయి శానిటరీ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నటువంటి రవి అనేటువంటి ఉద్యోగిని అందరి ముందు గాడిదలు కాస్తున్నావా, పళ్ళు రాల్తాయి, రాస్కెల్ జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి నోరు పారేసుకోవడం జరిగింది. ఆ సమయంలో శానిటరీ ఇన్స్పెక్టర్ మనస్తాపం చెంది కన్నీరు పర్వతం కన్నీటిని కన్నీరుని పెట్టారు. ఎందుకు అలా జరిగింది అని విచారించకుండానే అనవసరంగా ఒక ప్రభుత్వ ఉద్యోగి అని కూడా చూడకుండా అక్కడున్నటువంటి ప్రజలకు ఈయన తప్ తప్పులు ఎక్కడ బయటకు వస్తాయో అనేటువంటి విధంగా ఎదుటి వ్యక్తి మీద చిందులు వేయడాన్ని మాత్రం మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇదే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్న ఎలక్షన్స్.